Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీ ముందుకి విటమిన్ సి క్రీమ్ని ఇంట్లోనే చాలా తక్కువ ఖర్చుతో బ్రాండెడ్ క్రీమ్ లాగా మనం కూడా ఎంతో ఫ్రెష్గా నీట్గా ఇంట్లోనే తయారు చేసుకొని ప్రిపేర్ చేసుకొని చక్కగా వాడుకోవచ్చు. ఈ క్రీమ్ రాసుకోవటం వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఈ చలికాలంలో మన చర్మం ముడతలు పడి లైఫ్ లేనట్లుగా ఉంటుంది కదా. సో ఈ క్రీమ్ రాసుకున్నప్పుడు మంచి మాయిశ్చర్ పెరిగి, మాయిశ్చర్ కంటెంట్ పెరిగి చర్మం చూసారా ఎంత నీట్గా ఉందో. లెఫ్ట్ హ్యాండ్కి రాసుకున్నాను, రైట్ హ్యాండ్కి రాసుకునే లేదు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు రెండు హ్యాండ్స్ యొక్క డిఫరెన్స్ అనేది. సో ఫస్ట్ అప్లికేషన్లోనే ఇంత బాగా రిజల్ట్ ఉంటే మనం ఒక వన్ వీక్ వాడితే మంచి రిజల్ట్ అనేది ఎవరైనా కూడా పొందొచ్చు అనమాట. సో ఈవెన్ టోన్తో ఉంటుంది ఈ క్రీము రాసుకుంటే. సో ఈ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ ఫ్రెండ్స్. వీడియోని ఫస్ట్ టైం చూస్తే please like, share and subscribe to the channel. So వీడియోలోకి వెళ్ళిపోదామా. ఈ విటమిన్ సి క్రీమ్ తయారు చేస్తున్నానని చెప్పాను కదా. ఈ క్రీమ్కి చేయటానికి ఎక్కువ విటమిన్ సి ఉన్న ఫ్రూట్ వచ్చేసి మనకి ఆరెంజ్ అని చెప్పుకోవచ్చు. ఆరెంజ్ కూడా ఇదాగా మంచి డార్క్ కలర్లో ఉన్న ఆరెంజ్ని తీసుకోండి. కలర్ని బట్టి మనకి స్కిన్ కాంప్లెక్షన్ కూడా మంచిగా అవుతుంది. నాటు ఆరెంజ్ కూడా తీసుకోవచ్చు, కమలాకాయ, బట్ నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను ఈ ఆరెంజ్ అనమాట. సో ఈ ఆరెంజ్ని నీట్గా కడుక్కోవాలి. ఎలా అంటే కొంచెం సాల్ట్ వాటర్లో వేసేసి ఒక పది నిమిషాలు ఉంచేసామంటే నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. మంచిగా క్లీన్ అయిన తర్వాత తుడిచేసి కాస్త ఆరిన తర్వాత ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. నేను చూపించినట్లు కత్తితో ఓన్లీ ఆరెంజ్ భాగం మాత్రమే రావాలి, వైట్ భాగం కాకుండా ఆరెంజ్ భాగం మాత్రమే కావాలి, దీనికి కావాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా కట్ చేసుకోగలిగితే కట్ చేసుకోండి, లేదంటే తురిమేసుకోండి. ఓన్లీ ఆరెంజ్ పార్ట్ మాత్రమే వచ్చేటట్లు సన్నగా తురిమేసుకోండి. మనకి కొంచెం చేయి తిరిగి ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకునే అలవాటు ఉంటే ఈ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. సో నేను ఈ క్రీమ్ చేసు చేయటానికి ఒక ఈ సైజు ఆరెంజ్ని ఒకటి మాత్రమే తీసుకున్నాను. ఓన్లీ పీల్ మాత్రమే వాడుతున్నాను, తొక్కని మాత్రమే. చక్కగా ఒలిచేసిన తర్వాత, ఈ కట్ చేసిన తర్వాత మంచిగా నీట్గా ఒలిచేసుకొని తినేయండి. మనం కడుపులోకి కూడా మంచి ఫుడ్ అంటే మంచి పోషకాలు ఉన్న ఫ్రూట్స్, విటమిన్స్ ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు ఇంటర్నల్గా కూడా మనకి స్కిన్ అనేది మంచి ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది. ఫుడ్ని బట్టి కూడా ఓన్లీ అప్లికేషన్ మాత్రమే కాకుండా ఇంటర్నల్గా కూడా ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఒకటి రెండు పీల్స్కి ఇక్కడ వైట్ వస్తే నేను ఈ విధంగా తీసేస్తున్నాను. ట్రై చేయండి మ్యాక్సిమం ఈ వైట్ లేకుండా. ఈ వైట్ పార్ట్లో ఏముండదు ఫ్రెండ్స్, ఓన్లీ ఫైబర్ మాత్రమే ఉంటుంది. ఈ ఆరెంజ్ కన్నా ఈ తొక్కల్లో రెండు మూడు రెట్లు విటమిన్ సి ఉంటుందంట, తెలుసా ఫ్రెండ్స్ మీకు? సో ఎన్నో విటమిన్ సి కాకుండా ఇంకా చాలా మంచి కంటెంట్ ఉంటాయి ఆరెంజ్ పీల్స్లో. సో ఆరెంజ్ పీల్ వల్ల మనకి స్కిన్ ట్యాన్ అవ్వకుండా కూడా ఉంటుంది. ఎన్నో గుణాలున్న ఈ ఆరెంజ్ పీల్ని మనం ఎలా ఉపయోగించుకోవాలనేది చూద్దాం రండి. ఈ పీల్స్ని అయితే ఈ విధంగా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. ఒక మంచి నీట్గా గ్లాస్ బౌల్ తీసుకోండి, లేదంటే ఏదైనా స్టీల్ బౌల్ అయినా పర్లేదు. నీట్గా స్ప్రెడ్ చేసుకొని ఇందులో ఈ పీల్స్ మునిగేంత వరకు మంచి నీట్గా చక్కగా మొత్తం అంతా తడిచేంత వరకు, అంటే కొంతవరకు మునిగిపోవాలన్నమాట ఈ పీల్స్ అన్నీ. ఆరెంజ్ పీల్స్ అన్ని మునిగేంత వరకు నేను రోజ్ వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక నైట్ అంతా స్టోర్ చేశాను అనమాట. అలాగే సోక్ చేసి ఉంచాను. సోక్ చేసిన తర్వాత ఈ పీసెస్ అనేవి ఇలా రెడీ అయ్యాయి. సో ఈ విధంగా చక్కగా మళ్ళీ మెత్తగా అయిపోయాయి అన్నమాట, చక్కగా సాఫ్ట్గా అయిపోయాయి. సో ఫస్ట్ ఈ బ్లెండర్ని నీట్గా క్లీన్ చేసుకొని డ్రై చేసిన బ్లెండర్నే వేసుకోండి, పాడవకుండా ఉంటుందన్నమాట. ఈ ప్రిపరేషన్లో ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోండి. మిక్సీ జార్ కానీ బౌల్ కానీ ఏదైనా సరే స్పూన్తో సహా ఎక్కడ వాటర్ తగలకుండా చూసుకోండి. అప్పుడే మనకి క్రీమ్ అనేది నిలువ ఉంటుందన్నమాట. ఇలాగ మిక్సీ జారులో వేసేసుకొని మంచిగా ఈ వాటర్ ఉన్నాయి కదా రోజ్ వాటరు, అదే సరిపోతుందన్నమాట ఈ పేస్ట్కి. మనం ఇంకేమీ కలపక్కర్లేదు. చక్కగా మంచిగా స్మూత్ పేస్ట్ లాగా అయిపోతుంది. పేస్టే కాదు, వాటర్గా కూడా వచ్చేస్తుంది. కొంచెం జ్యూసీ జ్యూసీ పేస్ట్ లా వస్తుందన్నమాట. ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి ఎంత నీట్గా స్మూత్గా రెడీ అయిపోయిందో చక్కగా, అసలు ఎక్కడ కూడా తొక్కలు కనిపించకుండా. అందుకే వన్ నైట్ సోక్ చేసుకోవాలన్నమాట. సో ఈ పేస్ట్ని కన్సిస్టెన్సీ ఇలాగుంటుందన్నమాట, కొంచెం థిక్గా. సో దీన్ని వడకట్టేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని బౌల్ పైన ఈ విధంగా స్ట్రైనర్ పెట్టేసుకొని టీ వడగట్టేది కానీ ఏదైనా ఒక క్లాత్ అయినా పెట్టుకోవచ్చు. నేను ఈ వాటర్ వేస్ట్ అవ్వకూడదని టీ స్ట్రైనర్ని తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా స్పూన్తో ప్రెస్ చేసుకుంటూ వాటర్ అంతా నీట్గా ఈ బౌల్లోకి స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిపోయిన ఈ పల్పుని మనం ఫేస్ ప్యాక్ కింద కూడా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. కాస్త పెరుగు హనీ కలిపేసుకొని ఫేస్కి ప్యాక్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత వాష్ చేసుకోండి. ఎంత రీఫ్రెషింగ్గా ఉంటుందో ఫేస్, ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది. సో ఈ వాటర్ని మిక్సింగ్ బౌల్లోకి ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ స్ట్రెయిన్ చేసిన వాటరే మనకి మెయిన్ కంటెంట్ అనమాట ఈ సిరం చేయటానికి. సో ఈ వాటర్ని నేను ఈ బౌల్లోకి మనకి ఎంత కావాలో క్రీమ్కి సరిపడేంత నేను తీసుకుంటున్నాను. ఇప్పటికైతే నేను త్రీ టీ స్పూన్స్ ఈ జ్యూస్ని, ఈ ఆరెంజ్ జ్యూస్ స్ట్రెయిన్ చేసుకున్నాం కదా పీల్స్ నుంచి, సో త్రీ టీ స్పూన్స్ తీసుకున్నాను. ఇందులోకి నేను నెక్స్ట్ యాడ్ చేసే ఇంగ్రీడియంట్ వచ్చేసి aloe vera gel. Aloe vera gel మనందరికీ తెలుసు కదా, ఎన్నో మంచి గుణాలు ఉంటాయి, స్కిన్కి చాలా మంచిది ఫ్రెండ్స్. చాలా న్యాచురల్ కంటెంట్ కదా, ఇందులో వాటర్ ఎక్కువ ఉంటుంది. సో ఈ జెల్ని మనం వాడుకోవటం వల్ల మన స్కిన్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది క్రీమ్ చేయటానికి కూడా ఒక టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట. సో ఈ జెల్ని కూడా ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఇక్కడ నేను క్లియర్ అలోవెరా జెల్ వాడుతున్నాను. కొన్ని బ్రాండ్స్ వచ్చేసి కలర్ ఉంటాయి, ఫ్రాగ్రెన్స్ ఉంటాయి, అవి ఏమీ లేవన్నమాట, అవసరమే లేదు అలాగా ఫ్రాగ్రెన్స్ అలోవెరా జెల్ కానీ. ఎందుకంటే ఆరెంజ్ జ్యూస్లో అందులోనే మంచి ఫ్లేవర్ ఉంటుంది కదా, ఫ్రెష్ ఫ్లేవరు. సో సీజన్ వైజ్గా దొరికే ఫ్రూట్స్లో మంచి వాసన ఉన్న ఫ్రూట్ ఏంటంటే ఆరెంజ్ జ్యూస్.
సో దానివల్ల మనకి ఫ్లేవరే అవసరం లేదు, ఏ స్మెల్ అవసరం లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో వాడే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి vitamin E oil. So ఇవి నేను క్యాప్సూల్ రూపంలో తీసుకున్నాను. ఒకవేళ మీరు ఆయిల్ కొనుక్కుంటే విటమిన్ ఈ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను త్రీ క్యాప్సూల్స్ అయితే తీసుకొని ఈ ఆయిల్ని ఈ మిక్స్లోకి కలుపుకుంటున్నాను. సో మీ దగ్గర విటమిన్ ఈ ఆయిల్ లేకపోతే ఆల్మండ్ ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే ఆలివ్ ఆయిల్ కూడా కొంచెం ఒక హాఫ్ స్పూను, వన్ స్పూను, మీకు ఎక్కువ డ్రై స్కిన్ ఉంటే వన్ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు. ఇక నేను విటమిన్ ఈ ఆయిల్ వేసాను. త్రీ క్యాప్సూల్స్ సరిపోతాయి ఈ కొంచెం క్రీమ్కి. సో ఈ క్రీమే మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ చక్కగా వాడుకోవచ్చు అనమాట. ఈ ఆయిల్ కూడా వేసుకొని మంచిగా బీట్ చేసేసుకోవాలి. బాగా మర్జ్ అయ్యి ఎక్కడ కూడా సపరేట్గా లేనంత వరకు ఈ అలోవెరా జెల్ని కానీ ఆయిల్ని కానీ మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఎక్కడైనా నలకలు ఉంటే నీట్గా క్లియర్ చేసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఒక ఇలాంటి ఎంటీ కంటైనర్లో వేసేసుకోవాలన్నమాట. ఇది ఈజీగా మనకి వన్ మంత్ వరకు స్టోర్ అయిపోయి ఉంటుందన్నమాట. మనం ఎక్కడ తడి చేయలేదు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎవ్రీ మంత్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసేసుకోండి, ఎందుకంటే ఇందులో ప్రిజర్వేటివ్స్ ఎక్కువ యాడ్ చేయలేదు కదా. విటమిన్ ఈ ఆయిలే మనకి ప్రిజర్వేటివ్గా వర్క్ చేస్తుందన్నమాట. ఈ క్రీమ్ని ఎలా వాడుకోవాలనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే నైట్ పడుకునే ముందు స్నానం చేసినా లేదంటే ఫేస్ వాష్ చేసుకున్నా కానీ సరిపోతుంది. పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఫేస్ వాష్ చేసుకొని చక్కగా ఈ క్రీమ్ని కొంచెం వెట్టుగా ఉన్నప్పుడే ఈ క్రీమ్ని చక్కగా ఫేస్కి అప్లై చేసుకొని లైట్గా అలాగా మసాజ్ టచ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది నేను హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తాను చూడండి. అలా అప్లై చేసుకొని పడుకున్నారంటే మార్నింగ్కి ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్. ఒకవేళ మీరు నైట్ అప్లై చేసుకోవడం మర్చిపోతే మార్నింగ్ లేవంగానే ఒకసారి ఫేస్ అలాగా మీకు మీరు వాడే ఫేస్ వాష్ కానీ సోప్తో కానీ వాష్ చేసుకొని ఈ క్రీమ్ని అప్లై చేసుకొని మీ పనులు మీరు చేసేసుకోండి. తర్వాత మీరు ఒక వన్ అవర్కే మీకు ఎంత మంచి రిజల్ట్ అనిపిస్తుందో, ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందో ఈ ఫ్లేవర్ కానీ ఏదైనా. నేను లెఫ్ట్ హ్యాండ్కి రాసుకున్నాను, రైట్ హ్యాండ్కి రాసుకోలేదు కూడా. డిఫరెన్స్ మీరే చూస్తున్నారు కదా. ఫస్ట్ అప్లికేషన్లోనే ఇంత బాగుంటే వన్ వీక్ ఈ విధంగా డైలీ అప్లై చేశారంటే మంచి స్కిన్ అనేది మంచి మాయిశ్చర్తో ఎంతో నీట్గా అనిపిస్తుందో, చక్కగా షైనింగ్గా. చెప్పలేని ఫ్రెండ్స్, ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ మీకు అర్థమవుతుంది. మీరు ఈ క్రీమ్ని ట్రై చేయండి. ట్రై చేసి మీరు మీకు ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా నేను మీకు మంచి ఉపయోగకరమైన ఒక టిప్ని మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. మంచి థాట్తో నేను మీ ముందుకు వచ్చాను. నా వీడియోస్ని ప్రమోట్ చేయండి ఫ్రెండ్స్, మీకు మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తాం కదా, మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని, అందుకని అనమాట. Thanks for watching.